సత్తన్న మీద చిల్లర మాటలు మాట్లాడి సునకానందం పొందే వాళ్లకు ఈ వీడియో అంకితమని పోలినేని సత్యనారాయణరావు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అన్నారు. ఉడత ఊపులకు, పిట్ట బెదిరింపులకు, తాటాకు చప్పుళ్లకు భయపడే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నిన్న మొన్న వంకర టింకరగా మాట్లాడినటువంటి అనవసరంగా పెట్టిన పోస్టింగ్లన్నీ మీరు చూసిర్రు, చాలా బాధాకరం. ఏదైనా రాజకీయ విమర్శ చేస్తే సద్విమర్శ ఉండాలి తప్ప ఇటువంటి దిక్కుమాల విమర్శలు చేయడం సమంజసం కాదు. నేను ప్రణవ్ గారిని ఒక మాట అన్నా, పప్పు పచ్చి పులుసా అని అనే మాటను వంకరగా వాళ్ళు మాట్లాడారు. సత్వగుణం ఉన్నోళ్ళు పప్పు పచ్చి పులుసు తింటారు, రజోగుణం ఉన్నోళ్ళు మటన్ చికెన్లు తింటారు. మరి రజోగుణం మాట్లాడే వాళ్ళకి రజోగుణం ఉంటుంది. అటువంటి సత్వగుణం వాళ్ళు కూడా గట్లా మాట్లాడితే రజోగుణం వాళ్ళని మేము ఎట్లా మాట్లాడాలి అనేది నా మాటల మీనింగ్. దానికి వంకర టింకర పెట్టుకొని నన్ను ఇచ్చలవిడిగా ఇష్టం ఉన్నట్టు ఓడు రక్తాలు వెళ్ళాలంటాడు, ఓడు సంపుతానంటాడు, ఓడు కొడతానంటాడు, ఓడు నక్సలైట్లు అంటాడు. మీ అందరు చెప్తాన తమ్ముళ్ళు, మీ అందరిది ఒక కమ్యూనిటీ మాట్లాడించిన వాళ్ళందరిది, మీ అందరితోని మాట్లాడియడం మూలంగా మిమ్మల్ని ఇబ్బందుల పాలు గురి చేయడానికి అన్నది ఒక నాటకం తప్ప దానివల్ల మీకేం లాభం రాదు. ఒకవేళ మీకు లాభం అవుతుంది అనుకుంటే ఓకే రైట్, తిడితే తిడితే తీరి, నేనేం పెద్ద దాన్ని పట్టించుకునే అవసరం లేదు. కానీ వాడు రజోగుణం తత్వగుణం అనే దాని మీద నేను ఆయన మంచి గుణస్తుడు అనుకున్నా తప్ప ఇట్లాంటి గుణం అనేది కాదు. రేపటి నుంచి నేను కూడా మాట్లాడడం ప్రారంభించితే ఆయన ఇబ్బందుల పాలు గురవుతాడు. ఇట్లా వంకర టింకర ఒక పెద్ద మనిషి మాట్లాడినాక వంకర టింకర అందరితోని పెట్టితే భయానికి మలసక పండడు అనేది వంటిది వాళ్ళ తప్పుడు ఆలోచన. నేను మలసక పండే వ్యక్తిని కాదు. నా ఆత్మ క్షోభించే విధంగా వాళ్ళు మాట్లాడారు కాబట్టి ఇప్పటి నుంచి విమర్శించడం నేను ఆపే ముచ్చటే లేదు. నువ్వు ప్రణవ్ బాబు, నువ్వు సత్వగుణం ఉన్నావు అనుకున్నా కానీ ఇంత రజోగుణం ఉన్నావు అనే వ్యక్తిగా ఇప్పుడు నువ్వు రుజువు చేసుకున్నావు. నీ వంది మాదిరి ఆపకపోతే నేను ఊరుకుంటే ప్రసక్తే లేదు. నేను ఆయన ఎవరో ఒకటి ఏదో రక్తాలు వెళ్ళాలంటాడు. ఏం వెళ్తుందా 9 రంధ్రాలు 9 ఏంది అని ఒక రంధ్రానికి వెళ్ళి మొత్తం తిత్తా. ఆయన ఏమో నక్సలైట్ అంటాడు. మూడు బుల్లెట్లు దిగితే కూడా తట్టుకున్న బాడీ నాది. ఏదో వాటి దీపావళి పటాకాలు ఎగితే ఉరకగలిగిన బాడీ కాదు బిడ్డ. కొంచెం మీరు అందరూ గమనించోరు. నేను మీలాంటి వాడేవాడు దాన కుంభకోణం అంటాడు. రజోగుణం ఉన్నాయి కానీ ఇప్పటి నుంచి మానుకోకపోతే మళ్ళీ ఎవరైనా నా మీద మొదలు పెడితే నేను ఒక్క మాట మీ వాళ్ళు అంటే 5 మాటలు నిన్నంట. నన్ను ఒక్కడు రా అంటే నేను ప్రణవ్ను రా అంట, వాడు సా అంటే సా అంట, సు అంటే సు అంట, నేనంటా నా మనుషులతో అనిపిస్తా. ఏదో అంటే మలసగా పంటడని ఇచ్చలవిడిగా సంబర్లు పడకుర్రి. ఇప్పటి నుంచి బంద్ చేయి, సభ్యతగా మాట్లాడు, సంస్కారంతో మాట్లాడడం కనుక మీరు చేస్తే నేను సంస్కారంతో సభ్యతతో మాట్లాడతా. ఈ ఉదవాత ప్రజలకి ఎందుకు విన్నవిస్తానంటే ఇట్లాంటి అక్రమంగా మాట్లాడిన వ్యక్తుల గురించి నేను మాట్లాడినాడు సుదీర్ఘ అనుభవం ఉన్న నువ్వు గట్టెట్లా మాట్లాడతావు అంటారు. కాబట్టి వివరణ, ఈ ఉడత ఊపులకు తాటాకు సప్పులకు నేను భయపడటోని కాదు. 3 తూటాలు దిగితే ధైర్యంగా ఉన్నోని వాటి దీపావళి తుపాకీ తూటాలకు తుపాకీ దీపావళి మందులకు డోమునవు అంటే ఉరికెట్ తలగటోని కాదు. సత్యనారాయణరావు అంటే ఇప్పటి నుంచి స్ట్రాంగ్.
రాసి పెట్టుకో. నువ్వు నన్నంటే నే అంటా, ఇప్పటి నుంచి బంద్ చేయి. నువ్వు పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటా, ఎవరితో పడితే వాళ్ళతో అక్కలు ముక్కలు మాట్లాడితే సహించే ప్రసక్తే లేదు. నేను కనుక మాట్లాడితే మీరు తట్టుకోలేరు. మీకంటే అద్భుతమైనటువంటి ప్రాంతీయ భాష, లాంగ్వేజ్, నేను పల్లెటూరు భాష అద్భుతంగా మాట్లాడగలుగుతా, నా మనుషులు మాట్లాడగలుగుతారు. కాబట్టి దీనికి ఇప్పటి నుంచి చెక్ పెట్టు, పద్ధతిగా మసులుకోమాలే. పద్ధతిగా మసులుకోకపోతే ప్రణవును నేనే రోజు మొదలు పెడతా. ఇప్పటికైనా బంద్ చేయి. బంద్ చేస్తే అందరం మంచిగా ఉంటాం. రాజకీయం ఒక పద్ధతి ప్రకారం చేయాలని నేను పబ్లిక్ చెప్తాను. నేను మీరు ఎందుకంటే రేపు నేను ఏదన్నా మాట అన్ననాడు సత్యనారాయణరావు ఇట్లాంటావా, నీకు అనుభవం ఉన్నది కదా అనే ఆలోచన మీకు ఉంటుంది. ఆయన నా స్థాయివాడు కాదట, నేనట ఆయన స్థాయి కాదట, నేను ఆయన స్థాయి కాదు. నేను 2014లో ఎమ్మెల్యేగా నామినేషన్ వేసిన, 85లో జిల్లా కాలేజీలో డిగ్రీ కాలేజీలో సెక్రటరీ గెలిచిన, 87లో ధర్మాన సింగిల్ విండో ప్రెసిడెంట్ గెలిచిన, 89లో నేను మళ్ళీ సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా గెలిచిన. ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్న నేను ఎన్నడూ ఏ పార్టీని విమర్శించలే. ఆ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరినీ అడగండి, కాంగ్రెస్లో ఉన్న కార్యకర్తలు చెప్పానండి ఎప్పుడైనా నేను అసభ్యంగా ఎవరినైనా మాట్లాడినా? మరి అసభ్య పదజాలం మాట్లాడితే మాత్రం సహించలేదు. మీ ఉడుపు ఉడత ఊపులకు తాటాకు సప్పులకు నేను భయపడా. ఇవాళ నేను స్టార్ట్ అవుతానా. ఎవరెవరైతే మాట్లాడిర్రో అట్లాంటి భాషను బంద్ చేసుకోర్రి. బంద్ చేసుకొని సభ్యత సంస్కారంతో ఉండాలి. లేకపోతే మాత్రం హుజురాబాద్ ప్రజలకు చెప్తానా, నేను ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతా. రా అంటే రా అంట, సా అంటే సా అంట, సు అంటే సు అంట. జాగ్రత్త. హుజురాబాద్ ప్రాంత.